అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాలో భారతదేశానిది నాలుగవ స్థానం. మనం ఎంత అభివృద్ధిని సాధించినా నేటికీ కనీస సౌకర్యాలకు నోచుకొని ఎన్నో గ్రామాలు మన దేశంలో దర్శనమిస్తున్నాయి. ఏ గ్రామానికైనా కావాల్సింది కనీసం బడి, గుడి, త్రాగునీరు, సాగునీరు, రహదారి సౌకర్యం, ఆసుపత్రి.
రింగా రింగా రోసెస్ చెప్పండి. చెప్ప పాకెట్ ఫుల్ కోసెస్. సూపర్.
వీటిలో కనీసం ఒక్క సౌకర్యానికైనా నోచుకోని గ్రామాలున్నాయంటే నమ్మక తప్పని పరిస్థితి. వాటి జాబితాలోదే పావుర్లంక గ్రామం. ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం ఏడుగురాళ్ళ పంచాయతీ పరిధిలో ఉంది ఆ గ్రామం. మూడు వందల మంది జనాభా, అరవై కుటుంబాలు, పద్దెనిమిది మంది అంగన్వాడీ పిల్లలు, ఇరవై ఐదు మంది ఎంపీపీ పాఠశాలల పిల్లలు ఉన్నారు ఆ గ్రామంలో. అటవీ శాఖ అభ్యంతరాలతో ఆ గ్రామంలో నేటికి అంగన్వాడీ సెంటర్కు కానీ పాఠశాలకు కానీ పక్కా భవనం లేదు, రహదారి సౌకర్యం లేదు. గ్రామంలో ఇప్పటి వరకు ఒకరు ఇంటర్ చదవక మరొకరు ఏఎన్ఎం చదివారు. ఇది అక్కడి తాజా పరిస్థితి. గ్రామంలో పాఠశాలలకు, అంగన్వాడీలకు స్వచ్ఛంద సంస్థలు రేకుల షెడ్లు ఏర్పాటు చేయడంతో అక్కడ అంగన్వాడీ సెంటర్, పాఠశాల నిర్వహించబడుతుంది. సుమారు నలభై సంవత్సరాల క్రితం ఏర్పడ్డ ఆ గ్రామంలో నేటికి ఒక్కరు మాత్రమే ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జపాన్ వంటి దేశాల్లో ఒక్క గ్రామీణ విద్యార్థిని కోసం మూడు సంవత్సరాలు అక్కడి రైల్వే శాఖ ఆ అమ్మాయి విద్యా అభ్యాసం కోసం ప్రత్యేక రైలును నడిపించిన చరిత్ర మనం అందరం చూసే ఉంటాం. కానీ ఇదే పావుర్లంక గ్రామంలో విద్యుత్ సౌకర్యం లేక అక్కడ ఓ స్వచ్ఛంద సంస్థ సోలార్ పవర్ను ఏర్పాటు చేసి గ్రామంలోని ప్రతి ఇంటికి విద్యుత్ కనెక్షన్ను ఇచ్చారు.
పావుర్లంక విలేజ్, చింతూరు మండలం. నేను చిన్నప్పుడు టూ ఇయర్స్ ఉన్నప్పుడే నేను ఇక్కడ వచ్చాను. ఇప్పుడు పుట్టి పెరిగి దాదాపు థర్టీ ఇయర్స్ అవుతుంది. మా ఊరికి ఇంకా అసలు డెవలప్మెంట్ లేదు, ఏం లేదు, నడవడానికి దారి లేదు, రోడ్డు కూడా ఇవ్వట్లేదు. వచ్చిన కరెంటు కూడా శాంక్షన్ అవుతుంది, కానీ అధికారులు మళ్ళీ అబ్జెక్షన్ పెడుతున్నారు, ఫారెస్ట్ అబ్జెక్షన్. స్కూల్ పరిస్థితి బాగలేదు, అంగన్వాడీ బాగలేదు, చిన్న చిన్న పిల్లలు వర్షాలు వస్తే ఇంక మరీ తడిసిపోతున్నాయి.
మాకు ముప్పై ఐదు సంవత్సరాల ఉన్నాము ఇక్కడ. కనీసం మాకేం రోడ్ లేదు, కరెంట్ లేదు.
మాది పవర్లంక విలేజ్. మాకు ఇక్కడ రోడ్డు సదుపాయం సక్రమంగా లేదు, స్కూల్ కూడా లేదు. స్కూల్లో కూడా వర్ష కురుస్తుంది, వర్షం కురిస్తే తడుస్తున్నారు పిల్లలు. అంగన్వాడి కూడా కింద మట్టి పోసుకుని అలా చదువుకుంటున్నారు. అంగన్వాడి స్కూల్ కూడా బాగలేదు. అలాగే కరెంటు సమస్య కూడా ఎక్కువ ఉంది. రాత్రిలో తిరగాలంటే పాములు ఏమైనా తిరుగుతాయని భయపడుతున్నాం. ఇంకా దారి కూడా బాగలేదు, కరెంటు.
రహదారి నుంచి సుమారు రెండు కిలోమీటర్ల పాటు డొంకదారిలో ప్రయాణం చేస్తే ఆ గ్రామానికి చేరుకోవచ్చు. గ్రామంలోని అనేక ఇళ్లకు చుట్టూ ఇటువంటి అడవిలో తీసుకొచ్చిన కర్రలతో ఫెన్సింగ్లు ఏర్పాటు చేసుకుని రక్షణ ఏర్పాటు చేసుకున్నారు. ఇటువంటి గ్రామాలు దేశవ్యాప్తంగా కోకొల్లలో ఉన్నాయి. ఇప్పటికైనా పాలకులు స్పందించి మారుమూల గిరిజన గ్రామాల్లో కనీస సౌకర్యాలు కల్పించటానికి కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.